కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం ఈ నెల 24వ తేదీన భవానీపురంలోని బొబ్బూరి గ్రౌండ్లో నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు వివికే నరసింహరావు తెలిపారు. శుక్రవారం బొబ్బూరి గ్రౌండ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి ఫౌండేషన్ విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం విజయవాడ అర్బన్ జిల్లా మహిళా విభాగ్ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ Vijayawada chamber of commerce and industry సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో సుమారు 2000 మంది దంపతులు పాల్గొంటారని చెప్పారు. శృంగేరి మఠం వారసులు తెనాలి వాసవులు బాలస్వామి వాసవి వైభవంపై ప్రవచనాలు జరుగునని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తాళైపాలెం శైవక్షేత్రం పీఠాధిపతి శివస్వామి ప్రవచనాలు ఉంటాయన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో సుమారు 10,000 మంది ఆర్యవైశ్యులు పాల్గొంటారని అన్నారు. ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశంలో పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొంటారని వివరించారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య ప్రముఖులు నూకల నాగేశ్వరరావు, జూలూరి వెంకటేశ్వరరావు, జూలూరి నాగేశ్వరరావు, నంబూరి ప్రదీప్ కుమార్, సింహాద్రి గోపి, వి అయ్యప్ప, కేఎల్వి సతీష్ తదితర ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు మీ అందరినీ పిలిపించడం కారణం, ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం కార్తీక వన సమారాధన అత్యంత వైభవంగా 24వ తారీఖు ఆదివారం నాడు శ్రీ వాసవి ఫౌండేషన్, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ, విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా విభాగం, chamber of commerce and industry, Vasavi clubs అందరి సంయుక్త ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా చాలా అద్భుతంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సుమారుగా సత్యనారాయణ స్వామి వ్రతాల్లో సుమారుగా 1500 నుంచి 2000 మంది వరకు దంపతులు కూర్చునే అవకాశం ఉంది. అట్లాగే భోజనాలు కూడా చాలా మందికి, వన సమారాధన కూడా వీలైనంత ఎక్కువ మందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వన సమారాధన దీంట్లో అనంతరం పూజ అనంతరం బాలస్వామి గారని తెనాలి శృంగేరి మఠ వారసుడు, ఆయన కూడా పరంపరలో అయినప్పుడు ఆయన ప్రవచనం ఉంటుంది. శ్రీ వాసవి వైభవం మీద ఆయన ప్రవచనం చెప్తారు. తర్వాత అలాగే శివస్వామి గారు కూడా వస్తారు. ఆయన కూడా శుభాశీస్సులు అందించి ఈ కార్యక్రమానికి ఆయన కూడా ప్రవచనం చెప్పే అవకాశం ఉంది. కనుక మీ అందరికి కూడా మీడియా ద్వారా, పత్రికా ప్రకటన ద్వారా, మీ అందరి ద్వారా పబ్లిక్ తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరినీ, ఆర్యవైశ్యులందరినీ కోరుతున్నాం. జై వాసవి, జై జై వాసవి.
వాసవి. రేపు జరగబోయే 24/12 ఆదివారం నాడు మా కమిటీ మెంబర్లు అందరూ కలిసి సహకారంతో వాసవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘాలు, క్లబ్బులు, వాసవి క్లబ్బులు అన్నీ కలిపి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలి. మన ప్రతి సంవత్సరం కూడా మేము ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అవి అమ్మవారి కార్యక్రమం కానీ, లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ భారీగా ఏర్పాట్లు చేశాం. రేపు జరగబోయే కార్యక్రమం మీ మీడియా ద్వారా మా అందరికీ తెలియపరిచి ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నా.
వేలాది గారు మీరు.
24/11/2024న ఈ బొబ్బూరి గ్రౌండ్లో వాసవి ఫౌండేషన్, విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం, విజయవాడ అర్బన్ జిల్లా మహిళా విభాగం, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ, విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం, కార్తీక వన సమారాధన ఆదివారం ఉదయాన్నే సత్యనారాయణ స్వామి పూజలు చేస్తారు, వ్రతాలు ఉంటాయి. ఆ వ్రతాలు అయినటువంటి తదనంతరం భోజనాలు ఉంటాయి. అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఇది ఆర్యవైశ్య సంఘం తరపున ప్రతి సంవత్సరం జరిగేలాగా ఈ సంవత్సరం కూడా ఆర్యవైశ్య కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు అందరూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. ఆ తర్వాత 11 గంటలకి, 11 గంటల నుంచి భోజనాలు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. పిల్లలతో, చిన్న చిన్న పిల్లలతో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ అదే కదా, లక్కీ డిప్ కూడా ఒక కూపన్ లాగా ఏర్పాటు చేసాం. ఈ లక్కీ డిప్ ద్వారా గిఫ్ట్లు కూడా అరేంజ్ చేసాం మేము. నెక్స్ట్ ఇదే దీనికి అందరూ ఆర్యవైశ్య సంఘం, అర్బన్ జిల్లా వీళ్ళందరూ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా తెలిసి పరిచయం ఏంటంటే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి డూండి రాకేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా ఈ డూండి రాకేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. ఈ ఆర్యవైశ్య సంఘాలు కూడా అందరూ రాకేష్ గారికి మీటింగ్కి వచ్చి ఎలా చేయాలి ఏంటని మొత్తం అడిగితే ఈ విధంగా చేయండి అని చెప్పని కాగా అంతా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకనే ఈ కార్యక్రమం మొత్తం ఆయన మొత్తం చేతుల మీద వేసుకొని ఈ కార్యక్రమం, పెద్ద కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.